Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే Lumbini Park వెళ్ళినాం ఫ్రెండ్స్. చూడండి, నేను మొత్తం లొకేషన్ చూపిస్తాను. ఇదైతే స్టార్టింగ్. ఇక్కడ పక్కకు వచ్చేసి టికెట్స్ ఉంటుంది. చిన్నపిల్లలకైతే టెన్ రూపీస్, పెద్దలకైతే ట్వంటీ రూపీస్. ఇక్కడ వచ్చేసి బోటు, బోట్ టికెట్ దీని దీని ముందు ఉంటుంది ఫిఫ్టీ రూపీస్, చిల్డ్రన్కి అయితే థర్టీ రూపీస్. చూడండి, బోట్ అయితే వస్తుంది, బోట్ వచ్చింది. ఈ చిన్న చిన్న బోట్లకి వన్ ఫిఫ్టీ, ఫోర్ మెంబర్స్ ఎక్కచ్చు. ఇక్కడ మేమైతే పెద్ద బోట్లో ఎక్కినాం. చూడండి బోట్ చూడండి ఒకసారి. అక్కడ కనబడేది సచివాలయం, ఇది రెస్టారెంట్. ఇక్కడ పక్కకి వచ్చేసి ఎన్టీఆర్ గార్డెన్ ఉంటుంది ఆ సచివాలయం పక్కకి. ఇది మొత్తం Lumbini Park. అక్కడ డ్యాన్సింగ్ బోట్ అది. మిన్ని నేనైతే మిన్ని మిన్ని వస్తుంది. చిన్న వీడియో క్లిప్ తీసినాం దీంట్లో, మంచిగా వస్తలేదని చెప్తుంది వీడియో. ఇది వచ్చేసి ట్యాంక్ బండ్. ఇది మొత్తం ట్యాంక్ బండ్. జనాలు చూడండి ఒకసారి, ఫుల్ జనాలు ఉన్నారు. ఈరోజు సండే కదా, ఫుల్ జనాలు. ఇది మొత్తం సికింద్రాబాద్ రాణిగంజ్ వెళ్ళే రూటు. ఇది మొత్తం రాణిగంజ్ సికింద్రాబాద్ రూట్. చూడండి, అది బిఎస్ఎన్ఎల్ టవర్. ఆ పెద్ద బిల్డింగ్ కనబడ్డది బిఎస్ఎన్ఎల్ టవర్. జనాలు చూడండి. ఇది మొత్తానికైతే బుద్ధుని దగ్గరికి వచ్చేసినాం. చూడండి, బుద్ధుని దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ కూడా క్రౌడ్ బాగుంది, సండే కదా, ఫుల్ జనాలు ఉన్నారు. మేమైతే ఇక్కడికి వచ్చినాం, చూసినాం, ఫుల్ జనాలు ఉన్నారు. అట్లనే మిన్నీకి పిలిచిన, మేము వస్తలేము, ఇలా కరెక్ట్ కనిపిస్తలేదు. మొత్తం నైట్ కదా, లైటింగ్ తోటి అంతా క్లారిటీ లేదు.
ఇక్కడ మళ్ళీ బోట్ ఎక్కేసినాం. ఒక వన్ అవర్ ఆడ ఉండేసి బోట్ ఎక్కేసినాం. ఈ సచివాలయం వచ్చి బుద్ధుని దగ్గరికి వెళ్ళేటప్పుడు ట్యాంక్ బండ్ నుంచి అక్కడి సైడ్ రైట్ సైడ్ నుంచి వెళ్తుంది బుద్ధుని దగ్గరికి. వచ్చేటప్పుడు బ్యాక్ సైడ్ నుంచి వస్తుంది. ఇక్కడ సచివాలయం చూడండి ఒకసారి. ఈ సచివాలయం పక్కకే మొత్తం ఎన్టీఆర్ గార్డెన్ ఉంటుంది, తెలిసి ఉండొచ్చు మీకు. ఇది మొత్తం సచివాలయం ఎట్లా కనబడుతుందో చూడండి ఒకసారి. సచివాలయం ఇది. దాని పక్కకు ఇక్కడ Lumbini Park ఉంటుంది, దాని అపోజిటే Lumbini Park. ఇది వచ్చేసి రెస్టారెంట్. ఇది మొత్తం రెస్టారెంట్. ఓకే, ఈ వీడియోస్ అయితే చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ప్లీజ్ మీ సపోర్ట్ కావాలి. Please like and share and comment. మేమైతే వచ్చేసినాం. ఇంకా ఇవి చిన్నపిల్లల్ని, పెద్దోళ్ళు కూడా ఆడతారు గేమ్. ఇక్కడ పక్కకి చిన్న పిల్లలు ఉంది. Please subscribe and like.